Kadapa జిల్లా పులివెందుల ఒంటిమిట్టలో జరగబోయే జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. ఎన్నికల కమిషన్ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. పోలింగ్ కేంద్రాలకు మూడు వందల మంది ఎన్నికల సిబ్బంది బ్యాలెట్ బాక్సులను తరలిస్తున్నారు. ఒంటిమిట్ట, పులివెందుల్లో పోలీసులు భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఒక్కో మండలానికి ఆరు వందల మంది చొప్పున పన్నెండు వందల మంది పోలీసులతో భద్రత ఏర్పాటు చేశారు. ఇక అదనంగా నాలుగు ప్లాటూన్లు, వజ్ర నేత్ర వాహనాలు, డ్రోన్ కెమెరాలను సిద్ధం చేశారు. పోలింగ్ కేంద్రం వద్ద పోలీసులు లైవ్ వెబ్ టెలికాస్టింగ్ ఏర్పాటు చేశారు. ఇక పులివెందుల్లో పదిహేను కేంద్రాలకు పదిహేను సమస్యాత్మక ప్రాంతాలుగా ఈసీ గుర్తించగా, ఒంటిమిట్టలో ఇరవై ఐదుకు గాను పది కేంద్రాలను సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక ఈ అంశంపై మరింత సమాచారం అందించడానికి సుధీర్ ఫోన్లో అందిస్తారు. సుధీర్ సుధీర్ చెప్పండి, అక్కడ జెడ్పీటీసీ ఎన్నికలు రసవత్తరంగా సాగుతున్నాయి. పోలీసులు ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు?
Thank you Shahida. ముఖ్యంగా చూసుకుంటే కనుక పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక అయితే కనుక ఇప్పటికే ఏర్పాట్లు సిద్ధమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇవాళ ఉదయం పది గంటల నుంచి కూడా బ్యాలెట్ బాక్స్ అయితే కనుక జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా బ్యాలెట్ బాక్స్ సిద్ధం చేస్తున్న పరిస్థితి అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే జిల్లా యంత్రాంగం కూడా అక్కడ చేరుకోవడం జరిగింది. దాదాపుగా ఈ పోలింగ్ దాంట్లో ముఖ్యంగా చూసుకుంటే కనుక సిబ్బంది కూడా పాల్గొంటున్న పరిస్థితి. అలాగే మరోపక్క మనం చూసుకుంటే కనుక పోలీసు సిబ్బంది కూడా పెద్ద ఎత్తున కూడా పాల్గొంటున్నారు. అలాగే మరోపక్క చూసుకుంటే కనుక పులివెందుల అలాగే మిగతా ప్రాంతాల్లో కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కేంద్ర బలగాలు కూడా చేరుకున్నాయి. సమస్యాత్మక అతి సమస్యాత్మక ప్రాంతాలను కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించడం జరిగింది. అక్కడ పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున కూడా పోలీసులు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే ఆ ఒక్కొక్క మండలానికి మనం చూసుకుంటే కనుక అటు పులివెందుల చూసుకుంటే కనుక దాదాపుగా ఏడు వందల యాభై మందిని పోలీసులకు సంబంధించిన దాంట్లో కూడా పోలీసులు అయితే కనుక బందోబస్తు పెట్టడం జరిగింది. అటు ఆ ఒంటిమిట్ట చూసుకుంటే కనుక ఆరు వందల యాభై మందిని కూడా పోలీసులు అయితే పెట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక అదనంగా నాలుగు ప్లాటూన్లను అలాగే అలాగే ఒక వజ్ర అలాగే డ్రోన్ కెమెరాలను కూడా పూర్తి స్థాయిలో కూడా పోలీసులు సిద్ధం చేశారు. అలాగే పోలింగ్ కేంద్రం వద్ద కూడా క్యూ లైన్లలో ఉన్నటువంటి వాళ్ళను వెబ్ కాస్టింగ్ ద్వారా కూడా ఆ పరిశీలించేందుకు జిల్లా కడప నుంచి పూర్తి స్థాయిలో కూడా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే పులివెందులో మనం చూసుకుంటే కనుక పదహైదుకు పదహైదు పోలింగ్ కేంద్రాలు కూడా సమస్యాత్మకంగా ఉన్నాయని చెప్పి అధికారులు గుర్తించడం జరిగింది. అక్కడ పూర్తి స్థాయిలో కేంద్ర బలగాలను అలాగే పారామిలిటరీ బలగాలను కూడా ఇప్పటికే ఏర్పరిచిన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అలాగే ఒంటి దాదాపుగా ఇరవై ఐదు పోలింగ్ కేంద్రాలకు గాను పది సమస్యాత్మక కేంద్రాలు కూడా గుర్తించడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఇప్పటికే అటు పులివెందులో కావచ్చు, ఒంటిమిట్టలో కావచ్చు, ఇప్పటికే ఏదైతే ఆ బ్యాలెట్ బాక్స్ తీసుకునేందుకు కూడా అధికారులు ఆ ప్రాంతాలకు చేరుకోవడం జరిగింది. ఇవాళ మధ్యాహ్నం నుంచి కూడా వీళ్ళందరూ కూడా వాళ్ళకి కేటాయించినటువంటి ఏ గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలకి వెళ్ళిన తర్వాత ఈ బ్యాలెట్ బాక్స్ అన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా పరిశీలిస్తారు. రేపు ఉదయం ఏడు గంటలకు కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో ఏజెంట్ల సమక్షంలో కూడా తొలి బ్యాలెట్ బాక్స్ కి సంబంధించినటువంటి ఫస్ట్ మాక్ డ్రిల్ ఉంటుంది. మాక్ డ్రిల్ లో పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా ఐదు ఓట్లు వేయడం జరుగుతుంది. ఐదు ఓట్ల అనంతరం కూడా ఓటింగ్ ప్రక్రియ కూడా ప్రారంభిస్తారు. ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ పోలింగ్ అనేది నడుస్తుంది. దీని అనంతరం మనం చూసుకుంటే కనుక పద్నాలుగవ తేదీ కూడా కౌంటింగ్ జరగనుంది. అయితే రేపు జరిగేటువంటి పోలింగ్ కేంద్రం అయితే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పెద్ద ఎత్తున అధికార యంత్రాంగం కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే అటు అన్నమయ్య జిల్లా ఎస్పీ కావచ్చు, కడప జిల్లా ఎస్పీ కావచ్చు, ఇద్దరు కూడా పూర్తిస్థాయిలో కూడా పోలింగ్ కేంద్రాలు ఎక్కడికి ఉన్నాయి ఏంటి దాని దానిపైన కూడా ఇద్దరు ఏజెంట్గా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక రేపు జరిగేటువంటి పోలింగ్ ని ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అయితే కనుక ఏర్పాట్లు పూర్తి చేస్తామని చెప్పుకోవచ్చు.
Right, thank you Sudheer.